హలో అండి, welcome back to my channel. ఈరోజు డిన్నర్కి ఉగ్గాని చేస్తున్నాను. ఇది టెన్ మినిట్స్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికోసం అయితే ముందుగా బొరుగులు తీసుకోవాలి. దీన్నే బొరుగులు అంటారు, మరమరాలు అనేసి కూడా అంటారు. కావలసినన్ని బొరుగులు తీసుకునేసి కావలసిన నీళ్ళు పోసుకుని బొరుగుల్ని నానబెట్టుకోవాలి. బొరుగులు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ నానితే సరిపోతుంది. నీళ్ళు వేసుకున్న తర్వాత బొరుగులు కొద్దిగా అయిపోతాయి. బొరుగుల్ని ఇలా దుమ్ముకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. బొరుగులు ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత అందులో నీరంతా వంపేసుకోవాలి. నీరు లేకుండా ఇలా బొరుగుల్ని ఇలా చేసుకోవాలి, నీరంతా పిండేసుకునేసి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోకే ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఒక seventy to eighty percent fry అయితే సరిపోతుంది. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే టమాటా అంతా బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ లోపల పప్పుల పొడి కోసము ఇంకొక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇందులోకే వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు అలాగే కారం. మీకు కావాలంటే పుట్నాలు పుట్నాల పప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ పల్లీలు వేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకునేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ముందుగా వేగుతున్న టమాటా ముక్కలు అయితే బాగా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇందులోకి ఒక టే టూ టేబుల్ స్పూన్లంత పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా వంపేసి పెట్టుకున్న బొరుగుల బొరుగులన్నీ వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఏమైనా కొద్దిగా ఉప్పు తక్కువ అంటే కొద్దిగా ఉప్పు వేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Please subscribe my channel.